ఇక్కడ మీది మాది అంటూ ఏదీ లేదు అంతా మనదే ఏం చేయాలనుకున్నా అన్నయ్యతో చెప్పి చేయడం పద్ధతి సరే అయిందేదో అయింది ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూడు హలో హలో అమ్మా నాన్న లేరా ఏ నాకు చెప్పకూడదా చెప్పు నాకు పదివేల అప్పుగా కావాలి మీ ఆయన రెండు చేతుల సంపాదిస్తున్నాడు అఫ్జోన్ పది వేలు కూడా నీకంటూ లేవనమాట ఆహా ఎంత వైభవంగా ఉందే నీ కాపురం మేడం రంగా గారు ఉన్నారా అన్నయ్య ఇది చివరి బాగుంటుంది వద్దురా అమృత వర్షం అయితేనే సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నట్టున్నాను తర్వాలే చెప్పండి మీరు చేసిన పాట అది నీదని ఇది నాదని రాష్ట్ర ప్రభుత్వం నందివాడు గెలుచుకుంటుంది ఆ మాట వినగానే మీకు నమస్కారం పెట్టుకుందామని అన్నయ్య ఉన్నారుగా నమస్కారం సార్ పెద్ద ఫంక్షన్ చేసుకోబోయే ముందు మా ఆనందాన్ని మీతో పంచుకుందామని చిన్న సత్కారం ఏమండి ఆ అవార్డు వచ్చిన పాట బావగా రూలో లేనప్పుడు మీరు చేసింది కదా ఆయన దండ మీకు కూడా వేసి గౌరవిస్తే బాగుండేది కదండి శ్రీరామచంద్రుడు లాంటి అన్నయ్య చేత తమ్ముడు అని పిలిపించుకోవడమే నాకు దక్కే గొప్ప గౌరవం దాని దండాలు దండలు ఇవ్వలేవు టాప్ టెన్ లో కూడా మన పాట నంబర్ వన్ గా వచ్చింది సార్ ఏదో ఇదంతా మీ కృషి పొద్దున్న టీవీలో వచ్చిన టాప్ టెన్ ప్రోగ్రామ్ చూసాను మీ ఆయన చేసిన పాట సూపర్ హిట్ అయి నెంబర్ వన్ గా వచ్చిందిగా ఆ ప్రొడ్యూసర్స్ మీ ఆయనకి ఇచ్చారేంటి ఆ పెద్ద ఆయనకి పెద్ద పూలదండేసి రవ్వంగరా డైమండ్ రింగ్ ప్రసెంట్ చేశారు పెద్ద ఆయనకా ఆయన తీసుకున్నారా లక్షణంగా బాగుంది సొమ్ము ఒకటి అంటే ఇదే కష్టపడేది మీ ఆయన ఫలితం మాత్రం ఆ పెద్ద ఆయనకి ఆహా ఏమనుభవిస్తున్నావే నేను తెచ్చిన అమెరికా సంబంధాన్ని కాదని కొని ఇష్టపడి మరీ చేసుకున్నావుగా అనుభవించు కార్ చేస్తాను ఇదిగో నువ్వు పేరుకి మాత్రం శ్రీరంగం వారి కోడలివైనా ఆ ఇంట్లో ఉన్నంత కాలం సెకండ్ క్లాస్ సిటిజన్ లాస్ ఏమో చూస్తుంటే అలాగే అనిపిస్తుంది మీ ఫలితం పెద్ద హలో సురేఖ నేను సుమని మాట్లాడుతున్నాను చెప్పు చాలా గుడ్ న్యూస్ వింటే పొంగిపోతావు మీ బావగారికి ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చింది మాకు ఢిల్లీ నుంచి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చింది శ్రీరంగం బ్రదర్స్ వచ్చిందా ఒక మా బావగారికి వచ్చిందా బాగుంది స్టేజ్ మీద అయితే ఇద్దరికి తలోదండా వేస్తారు గానీ పద్మశ్రీ కూడా ఇద్దరికి చెరో సాగం పంచుతారనుకుంటున్నావా టీవీలో ఫ్లాష్ న్యూస్ వస్తుంది వీరికి పద్మశ్రీ వచ్చిందని అది చూడగానే ఇల్లంతా కోలాహలంగా ఉంటుందనుకున్నాను ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి ఇంట్లో ఎవరు లేరా పావగారు అక్క లోపలున్నారు గా గారేమో ఎగ్జామ్ నువ్వు మూటాముల్లే సర్దుకుని ఏ కాసేకో వెళ్ళకపోయావా చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను ఇంట్లో బానిసలేని ఆయనేమో అన్ని తనిచేసి వచ్చే సన్మానాలు విడుదల అన్నగారికి త్యాగం చేయడం నువ్వేమో ముష్టి కావాలంటే వాళ్ళని దేవరించడం ఇదిగో ఇప్పటికైనా కళ్ళు తెచ్చుకొని వాళ్ళ అసలు రూపం ఏంటో తెలుసుకో ఈ రొంపు నుంచి బయటపడి మీ ఆయన విలువేంటో నిరూపించుకో చాలా బాగుందండి బాగుందండికో రేపు మీ ఆయన పద్మశ్రీ బిరుద్దు తీసుకుంటున్నప్పుడు ఈ ఆభరణాలని ధరించి ఆ దృశ్యాన్ని తిరిగిద్దుగా నాకెందుకండి ఈ పై మెరుగులు మెరువు లాంటి నా భర్త పక్కనుండగా ఇది చెల్లెలకు ఇస్తానండి ఢిల్లీ ప్రయాణానికని కొత్త పట్టు చీర కొన్నాం ధరకి ఈ చీర మీదకి చెట్టు చాలా బాగుంటుంది ఏమంటారు అలాగే సురేఖ సురేఖ రారా కూర్చో కూర్చో ఆహా ఏమిటివన్నీ రేపు నువ్వు ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ కి వెళ్లేటప్పుడు కట్టుకోవడానికి కంచె పట్టు చీర దాని మీదకి డైమండ్ నెక్లెస్ చూడు ఎలాంటివి సెలెక్ట్ చేశాను నాకెందుకు అలంకారాలన్నీ మేమేమైనా ఢిల్లీ రాబోతున్నావా బిరుదులు అందుకోబోతున్నావా అదేంటమ్మా మనందరం కలిసి వెళ్తుంటే పద్మశ్రీ వచ్చింది ఆయనకి ఆయనతో వెళ్ళవలసింది నువ్వు మధ్యలో మేమెవరం ఉత్సవ విగ్రహాల్లాగా అదేంటమ్మా అంతా వింత వింతగా మాట్లాడుతున్నా అన్ని వింత వింతలుగా జరుగుతుంటే నేను అండంలో తప్పే ఉంది ఇప్పుడు ఏం మాట్లాడినా నిష్ఠూరంగానే అనిపిస్తుంది ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకుని చూసుకోండి నా మరిది నా తమ్ముడు అని పైకి చెప్పుకోవడమే కానీ ఆయన దక్కవలసిన స్థానం దక్కరిస్తున్నారా ఆయనకి రావాల్సిన గౌరవానికి వచ్చేలా చూస్తున్నారా ఎందుకు ఆయన బతుక మనిషి కనుక ఇందులో తన వాటా కూడా ఉందని చెప్పుకోలేని మూగ మనిషి కనుక చాలు ఆ వెళ్ళేదో మీ ఇద్దరే వెళ్ళిరండి ఆ పొందే సత్కారం అయితే మీరు ఒక్కరే పొందిరండి మమ్మల్ని కూపస్తు మండు కాళ్ళ రామాయణంలో వాల్మీకి రాముడు సీత విడిపోయే ఘట్టాన్ని సృష్టించాడే గాని రాముడు లక్ష్మణుడు విడిపోయే ఘట్టం ఎందుకు సృష్టించలేదు ఈ బంధాన్ని తెచ్చుకునే శక్తిని భూస్వామి కొండ మీద శ్రీవారి దర్శనానికి ఏర్పాటు చేశాను మీరు కొంచెం రిఫ్రెష్ అయితే ఇంకోసారి చూద్దాంలేండి ఎప్పుడు అన్నయ్య వదులతో తిరుపతి రావడం స్వామివారి దర్శనం చేసుకోవడం ఆనవాయితీ మీరు మీ అన్నయ్య గారి గురించి ఆలోచిస్తున్నారు అదిగో వారి ఇంటర్వ్యూ టీవీలో వస్తుంది ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ప్రభుత్వానికి నిజమైన ప్రతిభ గుర్తించే వయసు వచ్చిందనిపిస్తుంది సార్ మీ విషయానికి వస్తే జంట కవుల్లాగా మీరిద్దరూ కలిసి పనిచేస్తున్నప్పుడు మీ ఒక్కరికి అవార్డు రావడం మీద మీ స్పందన వాడికి టైం వచ్చినప్పుడు వాడికి ఇస్తారండి సార్ మీరే ఇప్పుడు ప్రభుత్వానికి సిఫార్సు చేసి ఇద్దరికి ఒకటేసారి వచ్చేలా చేయొచ్చుగా ఎవరు సిఫార్సు చేస్తే నాకు అవార్డు వచ్చిందంటారు సార్ ఐ డోంట్ మీన్ దట్ సార్ యాక్చువల్లీ మీ ప్రతిభ వల్లే మీకు అవార్డు వచ్చింది అనుకున్నాం కనీసం మీ మనసులోనైనా మీ తమ్ముడి అవార్డు కి అర్హుడు వాడికి అర్హత ఉంటే ప్రభుత్వం ముందు వాడికి ఇచ్చేది కదండి దయచేసి ఒక ఇష్యూ కింద చేయకండి అరే తమ్ముడు అన్న ప్రేమ లేకుండా ఇంత కటుగా మాట్లాడుతున్నారు ఏమిటండి ఆ పెద్దాయన ఆయన కటుగా మాట్లాడమే కాదండి ఆయన చాలా మొరటగా కూడా ప్రవర్తిస్తున్నారు ఆ విషయం చెప్పడానికి వచ్చాను మొన్న సాంగ్ కంపోజ్ ఇచ్చిన పెడితే సాంగ్ పేపర్ ని చించి నా మొహన పారేశారు సార్ ఒక మహాకవి రాసిన సాహిత్యాన్ని చాలా త్వరగా చేసి మాట్లాడారు సార్ ఈ బోర్డు సిచ్యువేషన్ కి మేమే అక్కర్లేదు సరిగమల రాని వాళ్ళు కూడా పరికొస్తారంటూ తను నానా తిప్పు తిట్టి బయటికి గెంటేసినంత పని చేశాడు సార్ ఒకటి కాదు నిప్పు దొక్కిన నానా భీమత్వం చేస్తున్నాను సార్ మీరు గమనించారో లేదు మా గురించే కాదు మీ గురించి కూడా మీ పరోక్షంలో చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు మీరు అర్జెంట్ గా రాకపోతే పూర్తిగా మునిగిపో సురేఖ నేను రంగాన్ని మాట్లాడుతున్నాను చెప్పండి అన్న ఈ ప్రొడ్యూసర్ తో గొడవ పడ్డా నిజమే ఆ ప్రొడ్యూసర్ ని కొట్టినంత పని చేశారు ఎందుకో ఈ మధ్యన బావగారు ప్రతి చిన్న విషయానికి అగ్గి మీద అందరి మీద విరుచుకుపడుతున్నారు

నన్ను చేసుకోలేని మీ ఇలాంటి బుద్ధి లేని మర్చిపోయింది నీ ప్రవర్తన చాలా వింతగా ఉందన్నాయ నీకేదో జరిగింది లేకపోతే మనల్ని పోషన్ ఇలా నువ్వు బాగా మారిపోయావు లేకపోతే సీతమ్మ లాంటి వదిలి మీద చేసుకున్నావంటే నువ్వు నువ్వు కాదు నువ్వు నా కాదు నీకు తిట్టి బాగా కుదిరిపోయింది ఇక లాభం లేదు కొన్నాళ్ళు పట్టి ఎట్లకైనా దూరంగా వెళ్ళిపో ఈ వరుషులకి ఈ వాతావరణానికి దూరంగా ఎట్లకైనా వెళ్ళిపోండి వెళ్ళిపో